ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసుల, కక్ష సాధింపులపై కాదు, ప్రజా పాలనపై దృష్టి పెట్టండి. మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడారు. ప్రపంచ పటంలో తెలంగాణలోని హైదరాబాద్ని నిలబెట్టిన ఘనత కేటీఆర్ది. నీకు దమ్ముంటే కేటీఆర్ని అరెస్ట్ చేసి చూడు, ఏమవుతుందో తెలుస్తుంది. గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్లకు బిల్లులు ఇవ్వలేదు. వారికి కుటుంబాలు రోడ్డుపైన పడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే రైతు బంధు పైసలు 7,000 పొంగులేటి ఇవ్వలేదా? పొంగులేటిపై జరిగిన ఈడీ దాడులు సంగతేంది? ఇప్పటికైనా ప్రశ్నించిన వారిపై కక్ష సాధింపులు ఆపి ప్రజా పాలనపై, రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించితే మంచిది.
హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూస్తూ ఉంటే, వింటూ ఉంటే మొగన్ని కొట్టి మొరమొర అన్నట్టున్నది. చేసేది చేస్తూనే, మాట్లాడుతూనే కక్ష సాధింపుకు పోతుంది ఈరోజు ప్రభుత్వం. ప్రభుత్వం వస్తానే ఏమన్నాడు? కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి అన్నాడు. 93,000 కోట్లేరా నాయన అంటే 1,00,000 కోట్ల అభివృద్ధి అన్నాడు. ఖర్చు అయింది 93,000, 1,00,000 కోట్లు ప్రాజెక్ట్. ఇవన్నీ కాదా నువ్వు చేయవే అంటే నేను దాన్ని ముట్టుకోను అంటాడు. ఈరోజు ఒక్కటి కాదు, ఎట్లా ఏం మాట్లాడాలి, నోటికి ఏదొస్తుంది మాట్లాడాలి తప్ప డైవర్షన్ పాలిటిక్స్, ప్రజల మనసును, ప్రజల ఆలోచనను, ప్రజలు అడిగే విధానాన్ని మార్చుకోవడం కొరకు ఇలా ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏ రోజు అరెస్ట్ చేయాలని చూస్తాడే తప్ప పరిపాలన మీద పట్టు పెంచుకుంటలేడు. పరిపాలన పక్కకు పెట్టాడు, అభివృద్ధిని పక్కకు పెట్టాడు. మాటలు చాలా అదిగా ఉన్నది. ఈరోజు ఏం చేసిండండి? ఇవాళ మేము అడిగాం, నిన్న కూడా అడిగిండు కేటీఆర్ గారు, అసెంబ్లీలో చర్చ పెట్టు, అవినీతి అంటే అసెంబ్లీ ద్వారానే నిరూపించు, అసెంబ్లీలోనే మాట్లాడమని చెప్పిండు. అది పక్కకు పెట్టి చర్చకు రాండి, అది తీయండి అని అడిగితే ఇలా పేపర్ బెండిల్స్ తోటి, వాటర్ బాటిల్ తోటి కొట్టి బయటికి పంపిండి ఈరోజు ఎమ్మెల్యేలు. అంటే అడగడం తప్ప అని అడుగుతా ఉన్నా నేను రేవంత్ రెడ్డి గారిని. తప్పు జరగలేదు నాయన, నువ్వు ఉంటే నిరూపించు అంటే నిరూపణ లేదు. ఇవాళ ప్రపంచ దేశ పటంలోనే హైదరాబాద్ను పెట్టిన వ్యక్తి, హైదరాబాద్ ప్రపంచ పటంలోనే చూపిన వ్యక్తి గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు. ఇవాళ కేటీఆర్ గారు లేనిది IT రంగం ఇంత పెద్ద ఎత్తున వచ్చేదా? ఫార్మా రంగం ఇంత పెద్ద ఎత్తున వచ్చేదా? ఇండస్ట్రీ రంగం పెద్ద ఎత్తున వచ్చేదా? ఇవి జరుగుతుంటే ఇవాళ హైదరాబాద్ ప్రజలు బ్రహ్మరథం పట్టిన అక్కడ అభివృద్ధిని చూసి.
ఇవాళ ఏ వ్యక్తి వచ్చినా ఎవరు వచ్చినా హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో ఉన్నామా, అమెరికాలో ఉన్నామా, లేకపోతే లండన్లో ఉన్నామా అనే పరిస్థితి మాట్లాడుతూ ఉంటే నీ ఈ బ్రాండ్ కాదు, నీ పేరే మారుస్తా, నీ రూపురేఖలు మారుస్తా, అరే గల్లీ గల్లీలో ఉన్న ఊళ్ళలో ఉన్న శిలాఫలకాలు మారుస్తాను, మార్చు. సెక్రటరీ గేట్ మారుస్తావు, మార్చు. అమ్మ బొమ్మలు మార్చావు, మార్చు. ఇదేం పద్ధతి? ఇలా నీ లెక్కేమన్నా వేములవాడకపోతే 32 లక్షలు బిల్లు పెట్టిలా 100 మందికి 32,000 ప్లేట్ ఉంటుందా భోజనం? ఇంత కూరగాయల భోజనం మళ్ళీ దేవుని దగ్గర. అరే అన్ననో అవినీతి లేదు, ఉత్త కూరగాయల భోజనం ప్లేట్ నిండా పెట్టి ఎన్ని నింపినా 32,000 కాదు, ఒక్క ప్లేట్ 32,000 పెడతావు. ఇక్కడ ప్రపంచ దేశాలు, ఇందాక మా సుదర్శన్ రెడ్డి గారు చదివారు ఎన్ని దేశాల పేర్లు. అవునా, వాడు చైనా నుంచి షాంఘై నుంచి వచ్చిండు, వాడు ఎన్ని తింటాడే? ఎలుకలతో సహా తింటాడు వాడు. వానికి తగినట్టుగా కొటేషన్ వేసి ఇచ్చిండు, కొటేషన్ ప్రకారంగా పేమెంట్ ఇచ్చిండు. ఇలా ప్రపంచ దేశాల నుంచి వచ్చిన వాళ్లకు వాళ్ళ ఖర్చులు ఉంటాయి, అక్కడి నుంచి ట్రావెలింగ్ ఉంటుంది, తెచ్చిన వెహికల్ కూడా ట్రాన్స్పోర్ట్తో సహా ఇచ్చిండు.
మీరు లైవ్ పక్కన నువ్వు స్క్రీన్ షాట్ లేదు సాయంత్రం అన్న చూసుకుంటున్నా.
నీకు అందులో లెక్క తప్పు చూపించు. ఆ విధంగా ఈరోజు చేస్తే దాన్ని అవినీతి అంటావు.
హలో,
అవినీతి అనబట్టి 4 నెలలే ఒక్కటి కూడా దొరకబట్టకపోతే
అన్న చెప్పండి. చూస్తున్నా ఆల్రెడీ.
ఇది కక్ష సాధింపు కాదా అని అడుగుతా ఉన్నా నేను.
స్క్రీన్ షాట్ తీసి అన్నకి
ఈరోజు నువ్వు అనుకుంటాను, మా సుదర్శన్ రెడ్డి గారు అన్నారు శాంతియుతంగా చేస్తారు. శాంతియుతం కాదు, మా చేతులు ఉండదు. కేటీఆర్ గారు అరెస్ట్ చేస్తే మా చేతులు ఉండదు. ఇలా ఏమొస్తుందో తెలంగాణ వచ్చినప్పుడు ఎంత పెద్ద ఎత్తున పోయిందో అంత పెద్ద ఎత్తున జరుగుతుంది. మా వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తే ఊరుకుంటామా ఏంది?
అసెంబ్లీ
ఇలా గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో చర్చ జరుగుతుంది మార్నింగ్ నుంచి. ఎప్పుడు ఎప్పుడు అని చూస్తూ ఉన్నారు. నువ్వు అరెస్ట్ చేయి, నీ దమ్ముంటే అరెస్ట్ చేయి. ఆయన కూడా అంటాడు కదా, నువ్వు తప్పు నా మీద ఏం పెట్టి అరెస్ట్ చేస్తావు చేయమంటాడు కదా, చేయరాదు. ప్రతి శుక్రవారం రాగానే ఏదో కొత్త కథ పెడతాడు, ప్రతి శుక్రవారం రాగానే కొత్త కథ పెడతాడు, ముందడేస్తాడు. నేను అడుగుతున్నా ఈరోజు ఇంకా పిల్లలు, స్కూల్ పిల్లలు రోజు ఒక స్కూల్లో అవుతుందండి, ఒక దగ్గర జరిగింది, రెండో దగ్గర జరిగింది, దాని గురించి మాట్లాడవు, దాని మీద యాక్షన్స్ ఉండవు.
మాది కూడా అదే తీసుకున్నా.
నువ్వు జరిగే ఇలా సెక్రటరీ పోతే ఏం నడుస్తుందండి, ఏం జరుగుతుంది, దాని మీద ఎంక్వైరీ చేయవు. ఒక్క పేమెంట్ ఇవ్వాలంటే ఆడికి పోయినాడు ఏడ్చుకుంటూ ఇంటికి వస్తూ ఉన్నాడు. ఇవాళ మన స్కాలర్షిప్లకు నిన్ననే చెప్పిండు, 20 లక్షలు ఇస్తే 5 లక్షల. దీని మీద ఎంక్వైరీ ఉందా?
నేను ఇచ్చేది సరే నీదన్న ఫీల్ అవుతాను.
దీని మీద ఏవా? పొంగులేటి మీద ఈడీ వస్తుంది, అది మాషైపోయింది, దాని ముచ్చట తీస్తలేడు. మరి ఇదంతా ఎక్కడికి పోయింది? ఇది అవినీతి కాలేదా? ఎలక్షన్ అయినాక వారం రోజులకి 700 కోట్లు ఇస్తున్నావు పేమెంట్, ఎందుకు ఇచ్చినవే 7,000 కోట్లు? మా రైతు బంధుకు ఇచ్చే పైసలన్నీ ఒక్క పొంగులేటికి వేస్తుంది. అసలు దాన్ని పరిశీలించవా? ఇవాళ ఒక్కొక్క చిన్న చిన్న కాంట్రాక్టర్లు పేమెంట్ ఇయ్యవు, ఎవరికి ఇయ్యవు. ఇదంతా ఇడిచిపెట్టి కేటీఆర్ అరెస్ట్ చేస్తా, కేటీఆర్ అరెస్ట్ చేస్తా, ఏం అరెస్ట్ చేస్తావు? చేస్తుడు తెలుస్తుంది నీకు.
నేను ఒక్కటే ఈరోజు ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, పేదలు మొత్తం చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజలను పరిపాలన పట్టు పెంచుకో, పరిపాలన చేయి. ఒకవైపు రైతులు ఆగమున్నారు, ఒకవైపు లగచర్ల రైతులకు బేడీలు వేస్తావు. ఎవడు వెళ్ళి పెడితే వాడిని బేడీలు వేస్తావా? ఎవడు గొడవ చేస్తే, ఎవరిని ఎదురించి ప్రశ్నిస్తే వాడిని లోపడేస్తావా? కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా పోలీసు వాళ్ళు కూడా అదేవిధంగా ఇలా కేసులు పెడతారు, లోపడదోలాలనుకుంటారు. బిడ్డ ఇంకో సంవత్సరం 2 సంవత్సరాలు మీ ఆటలు తగ్గుతాయి కావచ్చు, కానీ అటు తర్వాత ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.